కూడా జాం చేసే అలవాటిందా నిజం చెప్పాలంటే మీరు పరిచయం అయ్యే వరకు లేదండి కానీ రామకృష్ణ పరమహంసం చూసి వివేకానంద ఇన్స్పైర్ అయినట్టు మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యానండి నా వల్ల మీరు ఇన్స్పైర్ అయ్యారంటే నాకు వెనక పడ్డారు నేను మరి ఒక స్పీడ్ వెళ్తున్నానా అబ్బే అదేం లేదండి మీ స్త్రీ జాతిని ముందుకు నడిపించాలని నేనే కాస్త వెనకబడుతున్నా అన్నట్టు మీకు పెళ్ళైందా ఏమైంది అదే ఏం లేదండి నిన్న రాత్రి చేపల పులుసు వేసుకుని భోజనం చేశానండి బహుశా అది అరిగి జాగింగ్ స్టార్ట్ చేశారుగా ఇక మీద అజెండా అనే మాట ఉండదు అండి పదండి మీ పెళ్లి సంగతి చెప్పనే లేదు మనం ఇక్కడే రెండు నిమిషాలు ఆగి మీ చేత్తో చేసిన ఆ మసాలా టీ తాగి వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుందండి తీయండి నా మసాలా టీ మీకు అంత బాగా నచ్చిందా నచ్చటం అంటే అట్లా ఇట్లా కదండి నిజం చెప్పాలంటే నిన్నటి నుంచి స్వయంగా నేనే ఆ టీ తయారు చేసుకుంటూ అవుతానంటే నమ్మండి సాయంగా చేసుకుంటున్నారంటే మీకు ఇంకా పెళ్లి కాలేదన్నమాట చూసారా మీరు ఏ విషయమైనా ఇత్త ఎగరబెట్టాను అవును అప్పుడే పెళ్ళవడం నా వయసు ఎంతని నాకు ఓటు హక్కు వచ్చిన జ్ఞానదంతాలు ఇంకా రాలేదండి కావాలంటే చూడండి గారు దుష్యంత్ గారు యారు యారు వేణు వేణు కాదండి దుష్యంత్రి గారు ఉన్నారా అని ఎందుకు ఆయన ఫ్లూట్ వదినప్పుడు నన్ను జాన్స్ చేసుకుంటూ రమ్మన్నారండి నేను అలా వచ్చానండి అలా చేస్తాను వంద రూపాయలు ఇస్తా అన్నారు ఇంకా ఇవ్వలేదు అందుకే వచ్చానండి గట్లైట్ என்னையா என்ன பண்ணு வாசிச்சு ஒரு பொறிக்கி மாதிரி எல்லா பொண்ணுக்கும் பணம் குடுத்து ஊத்துட்டாங்க

సరసం లేదు కిరసం లేదు ఒక మాసం తని అంతా సరి అయిపోతుంది ఏంటి ముగ్గురు పెండ్లం లో పెట్టుకొని ఒంటరిగా ఉండాలి తీసుకోండి ఈ ఖర్చు ఖర్చేసి నాదే కానీ దీంతో మీరు మొహం చుడుచుకున్నారా చెప్పగలిగారు ఏం లేదు దాని మీద మీ మొహం ముద్రపడతారా అదే కదా